అది 1946వ సంవత్సరం, వరంగల్ జిల్లా చింతాలపల్లి గ్రామం. అప్పుడు telangana లోని ప్రజలు నిజాం పాలన కింద బాధపడుతున్నారు. వీడియోలకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రజాకార్ అనే దుర్మార్గ బలగం గ్రామాలపై దాడులు చేసి రైతుల ఆస్తులను దోచుకుంటూ భయపెడుతూ ఉండేవారు. ఆ సమయంలో కొందరు రైతులు ఇక చాలు అని తిరుగుబాటు చేశారు. ఆ పోరాటంలో ముందుండిన యువకుడే doddi komuraiah. అతనికి తుపాకీ లేదు, కానీ ఉన్నది ఒక్కటే, అది ధైర్యం మరియు అతని నేల మీద ప్రేమ. razakars గ్రామంపై దాడి చేసిన రోజు కొమురయ్య మన భూమి మనదే అంటూ వారిని ఎదుర్కొన్నాడు. అతనిపై తుపాకీ కాల్పులు జరిగాయి. కొమురయ్య నేలపై పడిపోయాడు. ఆ రోజు ఒక రైతు మరణం కాదు, telangana ఉద్యమం పుట్టింది. కొమురయ్య త్యాగమే telangana సాయుధ పోరాటానికి నాంది. మీరు telangana వాళ్ళైతే జై telangana అని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చూద్దాం ఎంతమంది telangana వాళ్ళు ఈ వీడియో చూస్తున్నారు.